మార్చి మొదటి వారంలోనే భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉదయం ఇరవై ఏడు డిగ్రీలతో ప్రారంభమైన ఎండలు మధ్యాహ్నం మూడు గంటలకు ముప్పై ఏడు డిగ్రీల వరకు కొనసాగుతున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం ఏడు గంటల నుండి భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. తొమ్మిది గంటలకే భయంకరంగా ఎండలు కాస్తుండటంతో రాష్ట్ర ప్రధాన రహదారిలో దాదాపు తొమ్మిది యాభైకి రోడ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఒకరిద్దరు మినహా ప్రజలెవరూ ఎండకు భయపడి బయటకు రావడం లేదు. గత రెండు రోజులుగా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయానికి ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతను నమోదవుతున్నాయి. మార్చిలోనే ఇలా ఉంటే ఏప్రిల్ మే నెలలో మరింత ఎండలు పెరిగి తీవ్ర ఇబ్బందులు తప్పవని ప్రజలు భయపడుతున్నారు. ఇదిలా ఉండగా మూగజీవాలు నీటి కోసం, తిండి కోసం ఎండలో విలవిల్లాడుతున్నాయి. తాగటానికి నీరు లేక, తినడానికి తిండి లేక కోతులు చివరికి పూలను తింటున్నాయి. ప్రతి ఇంటి వద్ద కూడా మూగజీవాల కోసం నీటిని, పండ్ల వ్యాపారస్తులు ఆహారాన్ని ఉంచాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు. ఇదిలా ఉంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు మందు బాబులకు ఎండలు పండు వెన్నెల్లా అనిపిస్తున్నాయి. మద్యం సేవించి మద్యం మత్తులో రాష్ట్ర ప్రధాన రహదారిపైనే బగ్గుమనే ఎండలో రోడ్డుపై పడిపోయి మత్తులోకి వెళ్లడం మరో విడ్డూరం. ఎండలకు నీటిని ఎక్కువగా తీసుకోవాలని, ఎండలకు తగు జాగ్రత్త పాటించాలని మరోవైపు వైద్యులు సూచిస్తున్నారు.